జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, K P street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా cell number double nine five nine.
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
మృతుల కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం. ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి. వనపట్ల గ్రామంలో ఆదివారం అర్ధరాత్రి కురిసిన వర్షానికి కట్టిమిద్దే కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడం విషాదకరమైన సంఘటన అని, మృతుల కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి తెలిపారు. సంఘటన విషయం తెలిసిన వెంటనే హైదరాబాద్ నుండి హుటాహుటిన జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి చేరుకుని కుటుంబాన్ని పరామర్శించారు. గొడుగు భాస్కర్ ఆరోగ్య పరిస్థితులు తెలుసుకున్న ఆయన మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో తిమ్మాజిపేట సంఘటన మరవకముందే వనపట్ల గ్రామంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం దారుణమని, విధి వైపరీత్యంలో తప్పించుకోలేమన్నారు. మృతుల దహన సంస్కారానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం సొంతగా అందించడం జరుగుతుందని, ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులతో చర్చించామని, మృతదేహానికి నాలుగు లక్షల రూపాయల పరిహారం అందేలా చర్యలు తీసుకోవడంతో పాటు వారిని అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. గ్రామాల్లో అనేక ఇళ్లు నేలమట్టానికి సిద్ధంగా ఉన్నాయని, అధికారులు వెంటనే గుర్తించి గ్రామాల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. అనంతరం వనపట్ల గ్రామానికి బయలుదేరారు.
నిన్న రాత్రి వర్షం పడి వనపట్ల గ్రామంలో కట్టకప్పు కూలి ఒక ఫ్యామిలీ సంబంధించిన తల్లి, ఒక ఏడేండ్ల పాప, ఒక ఆరేండ్ల పాప, ఒక సంవత్సరం కలిగిన బాబు చనిపోవడం జరిగింది. తండ్రి మాత్రం సేఫ్గా ఉన్నాడు, ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఇటువంటి న్యాచురల్ డిజాస్టర్ను మన వంతుగా మనము ఆపలేము, కానీ ఆ కుటుంబం ఎటువంటి సాయం ఉన్నా తప్పకుండా మేము వెంట ఉండి చేస్తామని చెప్పి మా బాధ్యత అది అదని మీ ద్వారా తెలుపుతూ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇటువంటి కట్టకప్పులున్న ఇల్లు ఏడా ఏడా పచ్చిగా పడిపోయే స్థితిలో ఉంటే తప్పకుండా అవి ఆ ఒక్క గ్రామస్తులను, ఆ ఒక్క అధికారులను ఆదేశించడం జరిగింది. వాళ్ళని అందరూ ఎవాక్యుయేట్ చేసి కమిటీ హాళ్ళకు ఈ యొక్క వర్షాకాలం వరకు జరపడము.
అదేవిధంగా వాళ్ళకు రావాల్సిన ఎక్స్గ్రేషియా అతి త్వరలో పర్ హెడ్ గవర్నమెంట్ ప్రకారము నాలుగు లక్షలు మనిషికి రావడం జరుగుతుంది. కానీ దానికంటే ఎక్కువ ప్రయత్నించి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా ఆ కుటుంబంని ఏ ఏ స్థితిలో ఉన్నా మేము ఆదుకుంటామని మీ ద్వారా తెలుపుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.